కడపలో ఈ నెల 27వ తేదీ నుండి 29 వరకు జరిగే టీడీపీ మహానాడుకు నియోజకవర్గం నుండి పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబైన సుందర్రావు యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు చావలి ఉల్లయ్య పిలుపునిచ్చారు. ఈ మేరకు mangalagiriలో శనివారం వారు సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు పల్లపాటి శ్రీనివాస్, ఉయ్యాల శంకర్రావు పాల్గొన్నారు.
IT విద్యాశాఖ మంత్రి వారి ఆధ్వర్యంలో కనీ విని ఎరగనగా మరి మహోత్సవం ఒక పండగ వాతావరణంలాగా ఈరోజు అయితే బ్రహ్మాండంగా మినీ మహానాడు జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో వారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా మనం మే 27, 28, 29 మినీ మహానాడు బ్రహ్మాండంగా జరుపుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా కనుల పండుగ జరుపుకుంటూ ఉంటాం. ఈసారి కడపలో పెడతాం. మరి ఆ కడపకు కూడా అందరం కూడా మనం కార్యకర్తలు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే mangalagiriలో IT విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారి యొక్క సారథ్యంలో ఈరోజు బ్రహ్మాండంగా అంటే మినీ మహానాడు బ్రహ్మాండంగా జరిగింది. దానికి మనం చాలామంది కూడా ప్రజలు మాట్లాడుతూ ఉంటే మరి ఒళ్ళు పులకరించిపోయింది నాకైతే. అదే కాకుండా మరి మన జరిగినటువంటి మన భారతదేశం యొక్క ఇది పాకిస్తాన్ భారతదేశం అంటే ఏంటో రుచి చూపించాం. దానికి భారతదేశానికి ర్యాలీగా mangalagiriలో లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో ర్యాలీగా బ్రహ్మాండం గాలిగోపురం దగ్గర నుంచి ర్యాలీగా జరుపుతూ ఉంటే మహిళలు కానీ మరి అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు బ్రహ్మాండంగా జరగడం అనేది కూడా ఒక చరిత్ర. మరి అదేవిధంగా గతంలో కూడా mangalagiriలో ఇంత అభివృద్ధి జరిగిందంటే మనం ఏనాడు కూడా చూడలేదు. చూసి చూపిస్తానని చెప్పని లోకేష్ బాబు గారు వాగ్దానం చేశారు. మీకు తెలుసు, ఎవరైనా mangalagiriలో ఓడిపోయారంటే మళ్ళీ కనిపించని పరిస్థితులు లేవు. కానీ తను ఓడిపోయినా కూడా mangalagiriలో ఏదైతే ఆయన శబ్దం చేశాడో మరి గెలవపోయినా కూడా అనేక రంగాల పేద వర్గాల కోసం మరి హాస్పిటల్స్ అయితేమి, కుట్టు మిషన్లు అయితేమి, అదేవిధంగా క్యాంటీన్లు అయితేమి, మరి లింక్ రోడ్లు అయితేమి, డ్రింకింగ్ వాటర్ అయితే లేవు అంటే అందరు ప్రజలు కూడా కోట్లాది రూపాయల నిధులు ఖర్చు పెట్టాడు. మేము ఏనాడు చెప్తా ఉన్నాం, ప్రెస్ చెప్తా ఉన్నాం, అధికారులు లేనప్పుడు కూడా చెప్పాము మేము. ఈసారి mangalagiri లోకేష్ బాబుని గెలిపించుకుంటే బంగారు బాట, చేస్తారని చెప్పాం, చేసి చూపిస్తున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఒక వాగ్దానం చేసిందంటే చేసి చూపిస్తుంది. మరి మనం జరగబోయే 27, 28, 29 కడపలో పెట్టే దానికి మనంతా కూడా తరలాల్సిన అవసరం ఉంది. 175 నియోజకవర్గాల్లో mangalagiri నియోజకవర్గం నుంచి లోకేష్ బాబు గారి నియోజకవర్గం బాగా తరలి వచ్చారని మనకి మంచిది రావాలంటే అందరం కూడా మన నాయకులం కాదు, కార్యకర్తలాగా, సైనికులాగా మనందరం పోవాల్సిందని చెప్పని మీ అందరూ నేను మనవి చేస్తూ.
mangalagiri నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి అందరికీ నమస్కారం. ఈరోజు మన mangalagiri మార్కెటింగ్ యార్డ్లో జరిగిన మినీ మహానాడుకి పూర్తి స్థాయిలో అందరూ పాల్గొన్నందుకు మరీ మరీ ధన్యవాదాలు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పార్టీ పుట్టిన కాడి నుంచి మనం ప్రతిపక్షం లేక చేసుకున్నాం తప్పితే ఒక ఎమ్మెల్యే మనం గెలిచేయడం మనం అసలు ఈ రోజుకు చేసుకోలేం. మనం ఈ మహానాడు అనేది ఈరోజు లోకేష్ గారి సమక్షంలో, లోకేష్ గారు ఒక ఎమ్మెల్యే, మన mangalagiri లోకేష్ గారు ఎమ్మెల్యే గారు సమక్షంలో ఈరోజు జరుపుకున్నది చాలా ఘనంగా, చాలా ఆనందంగా ఉంది నాకైతే. పార్టీ పుట్టిన కాడి నుంచి ఎన్నో మన ఇన్ఛార్జీలు ఇచ్చిన పిలుపులను బట్టి మనం ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇవాళైతే చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చాలా బాగా తరలి వచ్చారు. అంత జనం ఎప్పుడు కూడా ఆ స్థాయిలో రారు. ఇవాళ నియోజకవర్గం అంతా ఒక పిలుపిచ్చి ఇవ్వకముందే తరలి వచ్చారు. తరలి వచ్చినందుకు అందరికీ ఇంకోటి చెప్పుకునేది ఏంటంటే 27, 28, 29 పూర్తి స్థాయిలో mangalagiri నుంచి ఈలూరా లోకేష్ నియోజకవర్గ ప్రజలు అన్నట్టుగా మీరందరూ ఇవాళ ఎలా వచ్చారో అలా తరలి.